ఏడుస్తుంది అంటే ఒక త్రీ ఫోర్ రీజన్స్ ఉంటాయి మెయిన్గా, అవి చూసుకోవాలి. ఎనీ పేరెంట్స్ ఫస్ట్ అది చూసుకోవాలి. ఫస్ట్ హంగర్ క్రై, బేబీ ఆకలితో ఏడుస్తుంది ఒకవేళ అంటే మీరు పాలు ఇచ్చిన వెంటనే బేబీ కామ్ డౌన్ అయిపోతుంది. పాలు ఇచ్చిన వెంటనే ఫాస్ట్గా సక్ చేస్తుంది, ఆకలితో ఉంటుంది బేబీ. సో ఫాస్ట్గా సక్ చేసి వెంటనే కామ్ డౌన్ అయిపోతుంది, పడుకుంటుంది. అది hunger cry, that is first. అలా కాకుండా మనం పాలు ఇస్తున్నాం, బేబీ రిజెక్ట్ చేస్తుంది, అసలు తీసుకోవట్లేదు. మీరు పాలు ఇవ్వడానికి ట్రై చేస్తుంటే బేబీ ఫేస్ తిప్పేస్తుంది అంటే బేబీకి ఆకలి వల్ల ఏడవట్లేదు, బేబీకి సమ్ అదర్ రీజన్ ఉంది. దీంట్లో టూ త్రీ రీజన్స్ ఉంటాయి. ఒకటి మెయిన్గా కామన్గా చూసేది పొట్టనొప్పి.
హ్మ్.
పొట్టనొప్పి మెయిన్గా మిల్క్ బేస్డ్, మొత్తం మిల్కే కాబట్టి బేబీకి.
హ్మ్.
సో ఈ కొలిక్కి పెయిన్ అనేది వస్తుంది, ఇన్ఫాంటైల్ కొలిక్ అంటారు, ఈవినింగ్ కొలిక్ అంటారు.
హ్మ్.
అంటే ఈవినింగ్ టైంలో ఎక్కువ ఈ పెయిన్ చూస్తూ ఉంటాం. ఈవినింగ్ నైట్ టైమే ఎక్కువ ఎక్సెసివ్ క్రై కేసెస్ వస్తాయి హాస్పిటల్కి.
హ్మ్.
సో బాగా టమ్మీ పెయిన్ వస్తుంది, ఎందుకంటే మిల్క్ వల్ల ప్లస్ గ్యాస్ పట్టేయడం వల్ల అనేది వస్తుంది.
హ్మ్.
సో దీనికి ఇలా ఉంది అంటే మనం ఏం చేయాలి అంటే ఇంట్లో తీసుకోవాల్సిన రెమెడీస్. బేబీ ఏడుస్తుంది అంటే జస్ట్ కొలికి డ్రాప్స్ ఉంటాయి, డ్రాప్స్ వేసేసి కొలికి పెయిన్ అవాయిడ్ చేయడానికి బేబీస్కి మసాజ్ చేయాలండి. ఎలా అంటే రెండు కాళ్ళు పట్టుకొని సైక్లింగ్లా చేయడము, ప్లస్ భుజం మీద వేసుకొని తట్టడము.
హ్మ్. హ్మ్.
ఇలా చేస్తే ఈ పొజిషన్లో ఏమవుతుందంటే పొట్టపైన ప్రెషర్ పడి బేబీకి గ్యాస్ అనేది రిలీఫ్ అవుతుంది.